మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన ప్రతి రైతును కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని మంత్రి కొల్లు రవీంద్ర హామీ ఇచ్చారు. కృష్ణా జిల్లా బందరు రూరల్ మండలం పెద్దపట్నం, కానూరు గ్రామాల్లో మంత్రి పర్యటించి నీట మునిగిన పొలాలను పరిశీలించారు. అనంతరం రైతులను పరామర్శించారు. తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులు ఎవరూ అధైర్యపడవద్దని, ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని మంత్రి కొల్లు రవీంద్ర భరోసా ఇచ్చారు. మత్స్యకార కుటుంబాలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. అలాగే సామాజిక పింఛన్లను అందించారు. ఇక వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, గీత నేత కార్మికులతో పాటు వెనుకబడిన వర్గాలకు ఆర్థికంగా కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు.
వచ్చినటువంటి మొంథా తుఫాన్కి సంబంధించి 5 రోజులుగా వేటకి వెళ్లకుండా ముందస్తుగానే ప్రభుత్వం మరి పిలుపు ఇవ్వడం, దాని మీద మత్స్యకారులు అందరూ కూడా వేటకి వెళ్లకుండా ఇళ్ల దగ్గరే ఉన్నారు. ఏదైతే ముఖ్యమంత్రి గారు ఈ తుఫాన్లో చాలా సమర్థవంతంగా అధికారులందరూ కూడా అప్రమత్తం చేయటం, అలాగే నాయకులు కూడా అందరూ కూడా ఫీల్డ్లో ఉండి అందరూ కూడా అప్రమత్తం చేయటం వల్ల ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగలేదు. అలాగే ఆస్తి నష్టాన్ని కూడా చాలా వరకు మనం తగ్గించగలిగాం. అలాగే అన్నీ కూడా కవర్ చేయగలిగాం. ఈరోజు రిలీఫ్లో భాగంగా ఎవరైతే క్యాంప్స్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా 25 కిలోల బియ్యం, అలాగే రేషన్ అందించడం కూడా జరిగింది. అలాగే ఎవరైతే వేటకు వెళ్ళలేదో ఆ కుటుంబాలన్నిటి కూడా, తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలన్నీ కూడా ఇవాళ 50 కిలోల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పామ్ ఆయిల్, అలాగే పంచదార 1 కేజీ, బంగాళదుంపలు 1 కేజీ, ఉల్లిపాయలు 1 కేజీ ప్రతి కుటుంబానికి కూడా అందించడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో ఏ ప్రభుత్వం కూడా ఈ రకంగా ఇచ్చినటువంటి సందర్భంలో లేదు. 2014-19లో ఆనాడు తుఫాన్లు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. మళ్ళీ తిరిగి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది పనిచేసే ప్రభుత్వం. ఇవాళ చూసాం,
కృప, దేవుడి సృష్టి అది.
అది ఎలా ఉందంటే సృష్టిలో వస్తాయి ప్రకృతి విపత్తు కొన్నిసార్లు వస్తాయి. అవి వచ్చినప్పుడు సమర్థవంతంగా దాన్ని ఎదుర్కొన్నవాడే నాయకుడు అవుతాడు. ఇవాళ తుఫానుకి కారణం చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడేసి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్న వచ్చాడు, మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోయాడు.
కరోనా వచ్చింది.
మరి
ఆయన ఎక్కడ కరోనా వచ్చింది మరి అది
మరి అది
అదే ఆయన అదే చెప్తున్నాడు,
అదంతా దేవుడి
కానీ పంటలు పండుతాయి.
అదంతా అసంభవమైన మాటలు అవన్నీ.
అదే ఇప్పుడు అందుకనే ఇప్పుడు ఏదైతే వాళ్ళ ఆల్రెడీ వ్యవసాయం దెబ్బతిన్నా, చెరువులు దెబ్బతిన్నా, పడవలు దెబ్బతిన్నా, వలలు పోయినా అన్నీ కూడా మేము అధికారులు అందరూ కూడా వెళ్ళి ఎన్యూమరేషన్ చేస్తున్నారు.
నిజమైన
బందరు ఏదైతే మన కృష్ణా జిల్లాకు సంబంధించి దాదాపు 46,000 హెక్టార్ల భూమిలో వరి పంట దెబ్బతిందని చెప్పి అంచనాలు ఇచ్చారు. ఫీల్డ్లోకి వెళ్ళి అన్నీ కూడా యాప్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రతి రైతుని ప్రభుత్వం ఆదుకుంటుంది, ప్రతి మత్స్యకారుని ప్రభుత్వం ఆదుకుంటుంది, ప్రతి చేనేత కార్మికుని ప్రభుత్వం ఆదుకుంటుంది, ప్రజల పక్షాన పనిచేస్తుంది ఈ కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి తెలియజేస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.